నమస్తే అందరికీ, welcome back to our channel. నేను మీ సుమన్. భారతరత్న డాక్టర్ బిఆర్ Ambedkar గారిని 9 డాట్స్ తో మనం డ్రాయింగ్ చేసుకుంటున్నాం. ఇతని గురించి చెప్పాలంటే పేదల పాలిట ఆశాజ్యోతి, అభాగ్యుల పాలిట భవిష్యత్ కాంతి, అసమానతలను చీకటిని చీల్చి అణగారిన వర్గాల జీవితాల్లో వెలుగుల వేకువ తెచ్చేందుకు వచ్చిన వేగుచుక్క. ప్రతి దళితుడి పుస్తకంలో ఆయన అక్షరం. భారత జాతికి దిక్సూచిగా నిలిచి కోట్లాది మంది బహుజనుల జాతకాలను మార్చిన మహారచయిత. అంతర్జాతీయ స్థాయిలో భారత కీర్తి పతకాలను రెపరెపలాడించిన ధన్యజీవి మన Ambedkar గారు. ప్రపంచ రాజ్యాంగ చరిత్రలన్నింటినీ అవలోకించి భారతదేశానికి అత్యుత్తమంగా రాజ్యాంగ చరిత్రను రచించిన ప్రపంచం గర్వించదగ మేధావి Ambedkar గారు. ఈయన డ్రాయింగ్ వేయడం నిజంగా గర్వకారణంగా ఉంది ఫ్రెండ్స్. మనం 9 డాట్స్ తో Ambedkar గారి డ్రాయింగ్ వేస్తున్నాము. డాక్టర్ Ambedkar తన బాల్యంలో అనుభవించిన బాధలు చివరికి యావత్ భారతదేశానికి వరంగా మారాయి. తన చిన్నతనంలో సామాజిక వ్యవస్థ పట్ల నిరుత్సాహానికి గురై అంటరాని వారిగా పిలువబడే వారికి న్యాయం చేయాలనే దృఢ సంకల్పంతో ముందుకు వచ్చారు. చూడండి ఫ్రెండ్స్, మనం 9 చుక్కలతో Ambedkar గారిని మనం చాలా ఈజీగా డ్రాయింగ్ చేసుకుంటున్నాము. దళిత జాతుల వైతాళికుడు మన Ambedkar గారు. విద్యాధికుడిగా విజయాలు సాధించి వెన్నకెక్కిన వాడు మన Ambedkar గారు. సామాజిక సమస్యల మూలాలను పరిశోధించి వాటికి చక్కటి పరిష్కారాలు సూచించిన మేధావి మన Ambedkar గారు. స్వాతంత్ర భారతదేశంలో మొట్టమొదటి న్యాయశాఖ మంత్రి మన Ambedkar గారు. ఇలాంటి ప్రత్యేకతలు ఎన్నో సంతరించుకున్న మహామనిషి మన Ambedkar గారు. అందుకే దేశంలో ఆయనని గుర్తు చేస్తూ ఎన్నో విగ్రహాలు, అవి చూసినప్పుడల్లా తప్పకుండా ఎవరి మహానుభావుడు ఏం చేశాడని ఇన్ని శిలా విగ్రహాలు ఊరారా అని చాలా మందికి అనుమానం కలగక మానదు, ముఖ్యంగా ఈ తరం వారికి. ఆ సందేహాలను తీర్చే ప్రయత్నమే ఈ చిన్ని డ్రాయింగ్. దేశ అభివృద్ధి చెందడం అంటే అద్దాల మేడలు, రంగుల గోడలు కాదు, పౌరుని నైతిక అభివృద్ధి నిజమైన దేశ అభివృద్ధి అని చెప్పారు. ఇలాంటివెన్నో మంచి వాక్యాలు అయితే మనకు చెప్పారు. అందులో ఇంకోటి, న్యాయ, సాంఘిక, ఆర్థిక, రాజకీయ స్వేచ్ఛ భావన, భావ ప్రకటన, నమ్మకము, విశ్వాసము, గౌరవము, సమానత్వము, అవకాశాలను పెంచుట, వ్యక్తి హోదా, జాతి ఐక్యత, సమగ్రతను పెంపొందించుట రాజ్యాంగం ఉద్దేశం. దీన్ని గౌరవించడం మనందరి కర్తవ్యం అని కూడా చెప్పారు. ఇటువంటి మహానీయుడి డ్రాయింగ్ వేయడం నిజంగా గర్వకారణం ఫ్రెండ్స్. మీరు కూడా చాలా ఈజీగా డ్రాయింగ్ చేయాలని 9 డాట్స్ నేను Ambedkar గారి డ్రాయింగ్ ని చాలా ఈజీగా డ్రాయింగ్ చేశాను. తన పోరాటంలో Ambedkar అనేక మందికి బద్ధ శత్రువు అయినప్పటికీ అణగారిన వర్గాల హక్కుల సాధన కోసం అలుపెరగని పోరాటం చేశారు. చట్టసభల్లో దళితుల స్వరాన్ని వినిపించిన పార్లమెంటేరియన్ అతను. నీ కోసం జీవిస్తే నీలోనే జీవిస్తావు, జనం కోసం జీవిస్తే జనంలో నిలిచిపోతావు అని చెప్పే Ambedkar ఒక వ్యక్తి మాత్రమే కాదు, అతను ఒక శక్తి, ఒక ఉద్యమం. సామాజిక సమానత్వం కోసం ఉద్యమం సాగించిన రథసారథి, క్యాస్ట్ లెస్, క్లాస్ లెస్ society సాధనే ధ్యేయంగా పోరాడిన ప్రభంజనం. అంటరానితనం అనే మహమ్మారిని భారత సమాజం నుండి పారద్రోలడానికి తీవ్ర కృషి చేసిన మహనీయులలో ప్రముఖుడు మన డాక్టర్ భీమ్రావ్ Ambedkar గారు. చూడండి ఫ్రెండ్స్, మనం ఫైనల్ గా 9 డాట్స్ తో Ambedkar గారి డ్రాయింగ్ అయితే పూర్తి చేసుకున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే. జై భీమ్.